Audio Jungle.
Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండలం కొంతలం పంచాయతీలో ఉన్నాం. అయితే డబల్ సెవెన్ టీవీ ద్వారా ప్రజానాడి అనే ప్రోగ్రాం ద్వారా మనం కొంతలం పంచాయతీలో ఏ పార్టీ నుంచి ఏమనుకుంటున్నారు అనేది మన పబ్లిక్ టాక్ కింద తీసుకెళ్దామనే ప్రోగ్రాంతో ముందుకు వచ్చాం. రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు పంచాయతీ ఎన్నికలకు సిద్ధమవుతున్న తరుణంలో ప్రస్తుత వైసీపీ ఉప సర్పంచ్ సబ్బవరపు నానిబాబుతో మీరు చూసిన అనుభవాలు.
గత ప్రభుత్వానికి ఇప్పటికీ సంక్షేమం, అభివృద్ధి అన్నీ ప్రజలకి అనుకూలంగా చేరువగా ఉంటున్నాయి. కాకపోతే అప్పుడు ప్రభుత్వంలో వాళ్ళు చెప్పిన వాళ్ళకే కొన్ని సంక్షేమ పథకాలు అందేవి. ఇప్పుడు అలా కాకుండా అందరికీ సమన్యాయంగా ప్రతి ఒక్కరికి అందుతుంది.
సో ప్రజల్లోకి వెళ్ళేసరికి వైసీపీ ప్రభుత్వం అనేది గడప గడపకి చాలా కార్యక్రమాలు చేశారు. సో అందులో భాగంగా ప్రజల యొక్క నాడి, ప్రజల్లో ఏమనుకుంటున్నారు అనేది మీ ఉద్దేశం.
గడప గడప తిరిగినప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళ వెళ్ళినప్పుడు కూడా ప్రజలు ప్రతి సంక్షేమం కూడా మాకు ఎవరితో సంబంధం లేకుండా, ఎవరికి లంచం లేకుండా ప్రతిదీ కూడా అందుతున్నాయని చెప్పేసి ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ప్రతి అక్క చెల్లెమ్మలు కూడా చెప్పేవారు.
అలాగే మరి ప్రస్తుత అపోజిషన్ పార్టీ అయినటువంటి అటు జనసేన అని ఇటు తెలుగుదేశం పార్టీ అని, మధ్యలో బీజేపీ కూడా. యాక్చువల్గా ఏంటంటే వైసీపీ ప్రభుత్వంలో మనకి ఓన్లీ సంక్షేమ పథకాలు ప్రజలకి డబ్బులు ఇవ్వడంలో తప్ప భవనాలు కానీ వర్కులు కానీ చేయలేదనే భావనతో వాళ్ళు పదే పదే ఆరోపించడం జరుగుతుంది. దానిపైన మీ ఉద్దేశం?
ప్రజలకంటే ప్రజలకి ఇచ్చేదే ఉంది. మామూలుగా సంక్షేమం అన్నది ప్రజలకి ఏదైతే వాళ్ళకి చేయూత ఇస్తుందో అది ప్రజలకి అనుకూలంగా ప్రభుత్వం చేస్తుంది. అభివృద్ధి అంటే ఉంది. అభివృద్ధి ప్రతి సచివాలయం పంచాయతీలో కూడా ఒక సచివాలయం అని, రైతు భరోసా అని, ఒక హెల్త్ క్లినిక్ అని, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఉందని అనుకుంటున్నాం.
ఇరవై నాలుగు ఎన్నికలకి సిద్ధమై ఉన్నారు ప్రస్తుతానికి. సో దాంట్లో భాగంగా ప్రస్తుతానికి మీరు ప్రజలకి సేవ చేశారనే తరుణం మీది, చేయలేదనే తరుణం అపోజ్ చేసింది. అయితే రానున్న రోజుల్లో మీ పార్టీ వస్తుందని పక్కా బల్లగుద్ది చెప్పిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని అంటున్నారు. సో దాని మీద ఆయన ధీమా వ్యక్తం చేస్తారు. దానికి మీరు అది అంతవరకు వస్తాయా రావా?
పక్కా వస్తాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ప్రతి ఇంటికి నా తాలూకా మంచి జరిగితే నాకు తోడుగా ఉండండి అని ధైర్యంగా అడుగుతున్నాడు. ఆ మంచి చేయబట్టికే వస్తుందని మేము పక్కా నమ్మకంతో ఉన్నాం.
ఎక్స్ ఉప సర్పంచ్ రాజానా రాజుబాబు దగ్గర ఉన్నాం. సో సుమారు ఇరవై సంవత్సరాల బట్టి నుంచి మీరు అదే ఉప సర్పంచ్గా చేశారు, కార్యకర్తగా ప్రస్తుతం ఉంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు వస్తుందా, ఎంతవరకు వస్తుంది, ఎక్కువ ఓటింగ్తో వస్తుందా లేకపోతే జనరల్గా వస్తుందా, మొత్తానికి నెగ్గుతుందా అనే ధోరణిలో మీరు ఏం చెప్పగలరు?
వస్తుంది అంటే భారీ మెదడుతోనే వస్తుందని చెప్తాం. చెప్పడానికి కారణం ఏంటంటే ప్రజల్లో తీవ్ర వ్యతిరేక వ్యతిరేకత ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద అయితే, స్థానిక ఎమ్మెల్యే గారి మీద అయితే చాలా తీవ్ర వ్యతిరేకత ఉంది. ఎలక్షన్ టైంలో ఎన్నో హామీలు ఇచ్చి మనకి తాజింగ్ గడ్డ తెచ్చేసి ఇక్కడ ప్రాజెక్ట్ కట్టేసి మన మండలానికి నీరు ఇచ్చేస్తామని, ఏ ఒక కార్యక్రమాలు చేసేస్తామని ఉద్దేశం భారీ హామీలు ఇచ్చేసి ఏ ఏ ఒక్క హామీని కూడా నిలవ నిలబెట్టుకోలేకపోతున్నారు. కాబట్టి ఒక ఇసుక అయితేమి ఆ రోజు పదిహేను వందల దొరికి ఇసుక ఈ రోజు ఎనిమిది సుమారు ఎనిమిది వేలతోటి ఇదవుతున్నారు. అలాగే సిమెంట్ అయితే, ఐరన్ అయితే, లేకపోతే ఇతర ఇతర ఏ సబ్బులు అయితే ఏ ఏ వస్తువులైనా సరే భారీగా పెంచేసి నా జనాల మీద భారీ భారం పడిపోతుంది కాబట్టి, అలాగే కరెంట్ ఛార్జీలు అవ్వచ్చు, పెట్రోల్ అవ్వచ్చు, ఏది చూసినా సరే అప్పటికి ఇప్పటికీ సగానికి సగం పెరిగిపోయింది. కాబట్టి ప్రజలందరూ అనేక రకాలుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అందరికీ ఒకే ఇబ్బంది అని కాకుండా అందరూ కూడా ఏ రకంగా వెళ్ళినా అన్ని అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి తెలుసుకున్నారు, తిరుగుబాటు మొదలైపోయింది. రానున్న కాలంలో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కేసు పోటీ చేసి కేఎస్ఎన్ఎం రాజు గారు గెలుస్తారు. బయట ఆంధ్రప్రదేశ్లో ఇంకా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారని బలంగా అందరూ ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటే పరిస్థితి ఏర్పడ్డది.
వ్యతిరేకత ఉందంటున్నారు. యాక్చువల్గా జనాలకి వ్యతిరేకత సంక్షేమ పథకంలో మనకి డబ్బులు అనేది కంపల్సరీ డోర్ టు డోర్ కొట్టేసి రేషన్ ఇస్తున్నారు, తర్వాత అకౌంట్లోకి డబ్బులు వేస్తున్నారు. మా ప్రభుత్వంలో అసలు చీటింగ్ లేదు, తర్వాత లంచాలు లేవు. ఇట్లాంటి ప్రభుత్వం ఉన్నది కాబట్టి మేము నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు తెచ్చుకుంటాం అంటున్నాము.
కానీ ప్రస్తుతానికి వైసీపీ ఇంత ధీమాగా చెప్పడానికి, నూట డెబ్బై ఐదు చెప్పడానికి మేము ఎలాగైతే చెప్తున్నామో వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే చెప్పలేకే రెండు పార్టీలు కలాల్సి వచ్చింది. రెండు పార్టీలు కలిసినా సరే మమ్మల్ని ఏం చేయలేము అనేది ధీమా వ్యక్తం చేస్తున్నారు. దాంట్లో భాగంగా
నూట డెబ్బై అంటే నూట డెబ్బై ఓడిపోతాను ఆ లెక్కలోని.
నూట డెబ్బై ఆరు.
ఓడిపోతారు. నూట డెబ్బై ఐదు కూడా ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. అందుకనే ఒక దగ్గర ఒక దగ్గరికి ఒక దగ్గర ఒక దగ్గరికి మారుస్తున్నారు వాళ్ళు. నా రోజు ఏమన్నాడు, నా బొమ్మ చూసి గెలిచారు అన్నాడు. ఈ రోజు మరి ఆ బొమ్మ లేదా? జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పని అయిపోయిందా?
అయిపోయిందా?
అయితే ఆయనకి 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 తెలిసిపోయింది, ఆయన ఇంకా నేను పని చేయను, నా బొమ్మ పని చేయదు, నా సిద్ధాంతం పని చేయదు, ఏదో మారితే వాళ్ళ వల్ల నాలుగైదన్నా వస్తే ప్రతిపక్షంలో కూర్చుంటాను ఒక ఉద్దేశంతోనే ఆయన ఈ ఈ రకమైన చర్యలు ఎదుగుతున్నారు. నూట డెబ్బై ఐదు అంటే నూట డెబ్బై ఐదు కూడా డౌటే ఆయనకి, ఆయనది ఆయనకు కూడా డౌట్ ఏమో మరి, అందుకనే నూట డెబ్బై ఐదు అన్న మాట వాడుతున్నాడు. అది చూద్దాం, రెండు నెలల కాలంలో ప్రజలే నిర్ణయిస్తారు, ప్రజలే నిర్ణయించడానికి సిద్ధంగా ఉన్నారు.
సో ఇప్పుడు సీఎం వరకు వస్తుంది ఈ మాట. మన జోడ చోడవరం నియోజకవర్గం వస్తే ఎమ్మెల్యే ధోరణి ఇప్పుడు వచ్చి మరి రోలుగుంట మండలానికి ఇచ్చింది ఏమీ లేదని మీరు వ్యక్తపరుస్తున్నారు. ఉంది, మేము చాలా చేసుకోవచ్చు, బోల్డు సచివాలయం ఇచ్చేసాం, ఎంత పండు ఎమ్మెల్యే దృష్టికి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే చేసిన మన రోడ్లు అవుతాయి అవని మూడు రెండు మూడు రోడ్లు వేసాము, కొన్ని కమ్యూనిటీ హాల్కి ఫండ్స్ ఇచ్చామని ఎమ్మెల్యే, కాబట్టి మళ్ళీ అదే ఎమ్మెల్యే కావాలని నన్ను కోరుకుంటున్నారు అనేది ఆయన వ్యక్తపరుస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం?
అదే ఆయన నమ్మకం. ఉదాహరణకి ఆయన రోడ్లు వేసాడంటే మన రోలుగుంట మండలం దగ్గర అదే చూడొచ్చు, ఏ రోడ్డుకి వెళ్ళా ఏ రోడ్డు అయినా చూడొచ్చు, చోడవరం నియోజకవర్గంలో ఏ రోడ్డుకి వెళ్ళా చూడొచ్చు, ఏ ఊర్లో ఎన్ని సచివాలయాలు పునాదులు కట్టేసి ఉన్నాయో, ఎన్ని సచివాలయాలు స్లాబ్లు వేసేసి ప్లాస్టింగ్లు చేయకుండా ఉన్నాయో అయ్యే నిదర్శనం. ఉదాహరణకి మన పంచాయతీలోనే సచివాలయాలు చూడండి, అప్పుడు మూడు సంవత్సరాల కింద మొదలెట్టారు, ఇవాళకి ఇంకా ప్లాస్టింగ్లు అవ్వలేదు. అలాగే మన మనకే ఒక కమ్యూనిటీ కమ్యూనిటీ ఇచ్చారు, ఈ రోజుకి దానికి మరి దానికి సమృద్ధిగా పూర్తి కాలేదని అనుకుంటాం. ఇలాగే ఇన్ని రకాలుగా ప్రజలకి అయితే ఏమీ చేయలేదని, అభివృద్ధి పదంలో అసలు సంక్షేమంలో కొద్ది గొప్ప చేసినా అభివృద్ధిలో అయితే ఏమీ చేయలేదని ప్రజలందరూ బలంగా విశ్వసిస్తున్నారు.
సో దాని భాగంగా కంపల్సరీ రానున్న రెండు వేల ఇరవై నాలుగు కంపల్సరీ మీరు వస్తుందని మీరు ఏం వ్యక్తపరుస్తున్నారు?
రెండు వేల ఇరవై నాలుగులో జనసేన టీడీపీ ప్రభుత్వం స్థా స్థాపించడం ఖాయమైపోయిందని వైసీపీ వాళ్ళే చెప్పుకుంటున్నారు. దానివల్ల ఇంకా ఇందులో మీ ఛానల్ ద్వారా కూడా చాలా చర్చ జరుగుతుంది. చాలా మంది కూడా ఇంకా ఇంకా మనోడికి దారి లేదు, తర్వాత ఏమో కూడా తర్వాత కూడా ఏమో అన్న పరిస్థితికి అయిపోయిందన్న ఉద్దేశంతోనే చర్చ జరుగుతుంది ప్రజల్లో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.